హాయ్ హలో అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ అండి. ఈ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ముందుగా చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నేనైతే 2 సార్లు బాగా కడగాలి. తర్వాత అందులో రుచికి తగినట్లు కారం, అలాగే కొంచెం మసాలా, మరీ ఘాట్ మసాలా కాదు, నార్మల్ మసాలా, సాల్టు, అలాగే ఇందులోకి రుచికి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని అన్నిటినీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. కారం కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకొని చూడండి, మసాలాలన్నీ చికెన్కి ఇలా పట్టాలి. ఇలా పట్టిన తర్వాత దీనిని ఒక 1 అవర్ సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత 1 అవర్ తర్వాత నేనైతే ఒక కడాయిలో ఇలా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం చెక్క, లవంగం, యాలకులు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఓన్లీ ఇదేంటంటే ఆనియన్స్ పేస్టు, ఓన్లీ ఆనియన్సే. చూడండి, వీటిని ఆనియన్ బాగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చూడండి, ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అయింది. ఒక 10 నిమిషాల తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఆనియన్స్ అనేది ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగనివ్వాలి వీటిని, ఎందుకంటే మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. వీటిని ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కొంచెం అడుగు మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కలిపాక ఇది కొంచెం వేగాక ఇప్పుడు మనం ముందుగా మసాలాలన్నీ కలిపెట్టుకున్నాం కదా చికెన్లో, ఆ చికెన్ తీసుకొని ఇందులో వేసేయాలి. ముందుగా ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చికెన్ ఇందులో అయితే వేసేయాలి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చికెన్ మొత్తం ఇందులో వేసి ఈ ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ మళ్ళీ చికెన్కి పట్టే వరకు బాగా కలిపి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇక మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా చికెన్ అయితే ఫ్రై అవుతుందండి. చూసారు కదా, ఇట్లా ఫ్రై అవుతుంది. దీనిని మరొక్కసారి కలుపుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువసార్లు కలుపుకుంటే చికెన్ అయితే మాడిపోదు. కాబట్టి నేనైతే ఇలా ఒక 5 మినిట్స్ ఒక్కొక్కసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే చికెన్ అనేది మాడిపోదు అడుగుల. ఫైనల్లీ ఒక 10-15 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, లాస్ట్లో అయితే ఇక కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్ట్ అయితే ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి.